ఎవరు తెచ్చిరన్న బాలు?
నాన్న.
నాన్న తేలేడు.
అన్న.
అన్న తెచ్చిండా? ఏడుకోవాలి మళ్ళీ బాల్ తీసుకొని ఇప్పుడు.
అప్ప.
ఆ?
అప్ప.
ఆడతావాడ నువ్వు? ఆడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా నాన్న. ఆ? ఆడ నిన్న గ్రౌండ్కి పోయినాము. ఆడ అంటే నిన్న బాగా సంతోష్ జర కోపం కోపం ఉన్నాడు, అసలు పిచ్చి పిచ్చి చేసిండు. ఇంకా సాయంత్రం ఒక 2 గంటలు ఆడ గ్రౌండ్ కాడ ఉండి వచ్చినాము. వేరే పిల్లలు ఆడుకుంటుండ్రు, క్రికెట్ ఆడుతుండ్రు, అన్నీ ఆడుతుండ్రు కదా నాన్న. కొద్దిసేపు మంచిగా నడిచిండు, ఇంకా ఆడ కూర్చొని చూసిండు అన్నట్లు కొంచెం ప్రశాంతంగా అయ్యిండు. మళ్ళీ పోదాం అంటున్నాడు ఈరోజు. ఏ బాల్ పడేసినావు, ఇంకేం కావాలి? గోటీలా? నాన్న ఏడుకోండి మళ్ళా. ఆ? మెల్లగా తీసుకో, మెల్లగా తీసుకో. అంటే కొద్దిసేపు తోలుకుపోతే ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లోనే ఉంటాడు కదా అని తోలుకుపోదామని అనుకున్నాం మేము కూడా. పోదాం పోదాం అంటున్నాడు అప్పటి నుంచి. పడనులే పడను, నేను ఇస్తాలే ఇస్తాలే, నేను ఇస్తాలే, కూర్చో కూర్చో, నేను ఇస్తాలే. కాదమ్మా, గోటీలు పట్టుకొని నువ్వు బాల్ ఎట్లా ఆడతావు, బాల్ తీసుకుంటా అంటావు? ఆ? చెప్పు. బ్యాటు బాల్ తీసుకోవాలి. కోసేపు నువ్వు నాన్న ఆడడానికి. వంట చేయాలనా? ఆడికి వచ్చిండ్రా? నేను వంట చేయనందుకు రాలేదమ్మా. ఇంకా వంట చేస్తున్నా. ఇంకో టమాటా కూర, అన్నము. ఆకలి అవుతుందా నీకు? అమ్మ దమ్ము వచ్చిందా నీకు? నీళ్ళు తాగిన వచ్చిందాడు? బాల్ ఆడుతుండ్రా పిల్లలు? ఆ? లేరా ఈరోజు? అయ్యో లేకున్నారా? నిన్న ఉన్నారు కదమ్మా, మంచిగా కూర్చొని చూసినాం కదా. నిన్న చిన్న పిల్లగాడు ఆడుకున్నాడు కదా నిన్నాడా కదా. వాడు గింత బ్యాట్ పట్టుకొని ఎట్లా ఆడుకో. ఈరోజు లేరా? రాలేదా? అయ్యో నిన్న అన్నా నువ్వు నేను పోయినాం కదా. బాల్ రెండు బాల్ పట్టుకున్నావా? చూపి రెండు బాల్ ఒకసారి నీకు ఇక్కడ చూపి. ఆ? ఎవరు తెచ్చిర్రు బాల్? ఎవరు తెచ్చిర్రు?
నాన్న.
నాన్న తేలేడు. నాన్న తెచ్చిండా? కాదు, పిల్లు నాన్నని వీళ్ళు అన్న తెచ్చిండు. నిన్న కోపం కోపంగా ఉన్నావు కదా, అందుకే బాల్తో ఆడుకుంటావని తెచ్చిండు. మెల్లగా పో, మెల్లగా పో నాన్న.
అమ్మా.
ఏమైంది?
దా.
ఏడికి రావాలి?
దా.
ఎందుకు?
దా. దా.
నాన్న రావాలా, నేను రావాలనా?
దా.
ఏందమ్మా?
దా.
ఏం చెప్పు.
దా.
ఏం చేయాలి చెప్పు.
దా.
ఆగు.
చెమటలు వచ్చినాయి కదా, నడిచినావా బాగా? నువ్వు నడిచిండా?
నడిచిండు.
నడిచినావా?
సగం దూరం నడిచినాము, కూర్చుందాం మాట్లాడిగా.
అవునా? ఏం లేదు, నిన్న మొత్తం గ్రౌండ్ మొత్తం తిరిగిండు.
చెప్పులు ఇప్పి నడిచినాం.
నిన్న కూడా చెప్పులు ఇప్పే నడిచిండు.
కదా నాన్న? అవును.
నిన్న అన్న నడిపించిండు మంచిగా, అసలు ఆగకుండా ఒక రౌండ్ మొత్తం కొట్టిండు.
ఆహా, సగం రౌండ్ చేసినాము, పోయినాము, కూర్చుందాం మాట్లాడిగా.
ఎందుకు నాన్న మంచిగా అనిపించలే? మంచిగా అనిపించలేదు అంటారు కదా.
అవునా? నీవే.
సరే సరే సరే, రేపు నేను వస్తాలే, రేపు నేను వస్తాలే. నిన్న కూడా ఇట్లా సరే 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 సరే
ఆగాగు. ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు చెప్పు నాకు. ఆహా, చెప్పు ఎందుకు కొడుతున్నావు చెప్పు ఫస్ట్ నాకు చెప్పు ఎందుకు కొడుతున్నావు?
తొందర తొలుకొచ్చినావు కదా. ఆగు, నేను చెప్తా, నేను చెప్తా. నువ్వు తొందర తోలుకొచ్చి వాడు కూర్చోబెట్టకుండా కదా.
లేదు, కూర్చోబెట్టినా ఫోన్ కూడా ఇచ్చిన కొద్దిసేపు కదమ్మా.
నిన్న చాలా వద్దు, అట్లా చేయొద్దు నాన్న, అట్లా చేయొద్దు నాన్న. మంచిగా మంచిగా పోయొచ్చినావు కదా బయటికి.
నువ్వు అట్లా చేసినావు అనుకో నీకు దెబ్బలు పడతాయి చెప్తున్నా.
ఏం లేదు, ఊరుకో, అట్లా అనకు. ఏం లే, ఏం లే, ఏం లే, నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా.
అంటే కాదు, దెబ్బలు పడతాయంటే అట్లా చేస్తావా? సరే ఏమొద్దమ్మా, సరే ఏమనమ్మా, సరే సరే తప్పైంది సరేనా?
ఎందుకు అట్లా అంటున్నావు? ఊరుకో, అట్లా అనకు. నిన్ను
Okay sorry సారీ సారీ తప్పైంది, ఏమనలే సరేనమ్మా.
sorry చెప్పు, సారీ చెప్పు. అట్లా అనొద్దు బేటా. నువ్వు కూడా అట్లా చేయకు కదా నాన్న, అంత కోపం ఎందుకు?
వా అంటే కాదు, నేను తప్పైంది అంటేనేమో గమ్ము ఉంటావు, దెబ్బలు పడతాయంటేనేమో పైకి లేస్తావా?
కాదు, నిన్న 2 గంటలు ఉండొచ్చినాం మళ్ళా. నిన్న మధ్యాహ్నం నుంచి అసలు పిచ్చి పిచ్చి ఎట్లనో చేసిండు. అందుకే ఇంక ప్రశాంతంగా ఉంటా, వంట కూడా చేయలేదు. పోయి 8 గంటలకు వచ్చినాం, 6 గంటలకు పోయి 8 గంటలకు వచ్చినాం.
నేను రాలే కదా నిన్న, నాకు లేట్ అయింది కదా నిన్న.
నువ్వు రాకుంటే మంచిగా తిరిగి వచ్చినావు.
మరి 10th class result ఉండే కదా, అందుకే లేట్ అయింది కదమ్మా నాకు.
సరే సరేలే నాన్న, సరేలే సరేలే సరేలే, ఫోన్లే ఫోన్.
నేనేం తప్పైందని చెప్పినా కదా గమ్ముడు.
చూడండి వాళ్ళ నాన్న ఎట్లా ఫోన్లే ఫోన్లే నాన్న, ఫోన్లే నాన్న, ఏం అల్లలే కొట్టలే.
ఏమన్నానమ్మా? సరే ఏమనలే
సరే ఏమవుతుంది నాన్న అట్లా అనొద్దు, ఇప్పుడు తోలుకోపోయిండు కదమ్మా. పిల్లలు లేరంటే కదా, అందుకే తొందర తోలుకొచ్చిండు.
కాదు, తోలుకుపోయినా లేదా నేను
రేపు మనం పోదాము సరేనా? నేను కూడా వస్తా సరేనా? నువ్వు తొందర తోలుకొచ్చినందుకే బాధ అవుతుంది.
నానా? పోదామని వాడే అడుగు,
అన్నావా? నువ్వే అన్నావా?
పోదామని చెప్పలే నీవే.
నేనుంటే ఎక్కువసేపు ఉంటాడు. ఏం చెప్పు, ఏం కావాలి, ఏం కావాలి? చూడండి సంతోష్ క్రికెట్ స్టార్ట్ చేసిండు.
కాలు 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 కదులుతుంది, ఆగు.
తీసుకో బాల్ తీసుకో. ఆడ ఆడిపోయినందుకు ఈడ ఆడుతున్నావు వచ్చి.
పట్టు పట్టు కొట్టు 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 పట్టు.
నాన్నకు పనిష్మెంట్ కదా.
అబ్బా, కొంచెం.
అన్న మంచిగా వేస్తాడు, ప్రతి బాల్ కొడతాడు వాడు వేస్తే.
ఏం వేస్తానే? అరే.
వస్తలేదా నాన్నకు?
ఏం లేదు, వస్తుంది కిరా, ఇది పట్టుకో. సరే అంతా.
వాడు వేస్తాడంట. వాళ్ళ అన్న మంచిగా వేస్తాడు కదా, వాళ్ళ నాన్నకు వస్తలేదురా. నాకు అసలే రాదు కానీ వస్తలేదా నాన్నకు? వస్తలేదా?
వస్తుంది కానీ నువ్వు కొడతలేవు, పట్టు. అమ్మా.
సంతోష్ ఇట్లా వేస్తాడు చూడండి, మంచిగా అనిపిస్తుంది సంతోష్తో ఇట్లా.
అమ్మా.
అబ్బా.
నన్ను కొట్టినావు.
కొట్టినవా? గట్టి కొట్టినవా?
వంగు వంగు వంగు, ఇస్తలే, వంగు వంగు.
ఇంకేం కావాలి నాన్న?
బాల్, రెండు బాల్. వంగు.
రెండు బాల్ కావాలనా?
వంగు వంగు, తీసుకో తీసుకో.
మెల్లగా తీసుకో, మెల్లగా నాన్న, మెల్లగా నాన్న.
అమ్మా, రెండు పట్టుకున్నావా?
అమ్మో,
అమ్మా.
ఏడంటే అన్నీ సంతోష్ క్రికెట్ ఆడేది కదా నాన్న. ఈడ ఆడ అని ఏం లేదు, ఇంట్లో అంటే ఇంట్లోనే, బయట అంటే బయటనే, మిద్దె పైన అంటే మిద్దె పైననే.
తీసుకో, అది కూడా తీసుకో, బాల్ తీసుకో. తీసుకో. అమ్మా, నా కాలు కొట్టినవురా.
కాదు నాన్న, కోపం మీద కొడుతున్నావా మంచిగా కొడుతున్నావా? కోపం వచ్చి కొడుతున్నావా నాన్నని గట్టిగా?
అవును, వాడు కోపం వచ్చి కొడుతున్నాడు.
అవునా? ఒకసారి నవ్వు. కోపం వచ్చిందా నాన్న మీద నీకు?
నాని, కాలు కొట్టిండు చూసినావా నాకు? కదా అని
బాబా.
నా కాలు కొట్టిండు.
కాదు, ఎందుకు కోపం వచ్చింది నాన్న మీద నీకు? అయ్యో అయ్యో అయ్యో, చూపి ఒకసారి మొఖం చూపి.
దెబ్బలు పడతాయన్నా కదా, అందుకు.
అట్లా అనొద్దు కదా మళ్ళా.
అనొద్దు, వాడు కొడితే ఏం లేదు. ఇక్కడ ఇక్కడ ఇక్కడ, ఇగో ఇగో.
అబ్బా, మెల్లగా మెల్లగా నాన్న.
మెల్లగా రా, కొంచెం మెల్లగా.
ఇట్లా ఉంటుందండి సంతోష్తోని రోజు.
అమ్మా. నాని.
ఇంక ఇట్లా సంతోషంతో గడుపుతుంటాం మేము. ఇంకా బాయ్ చెప్పు నాన్న, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు నాన్న తల్లి.
నాని, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, బాయ్ చెప్పు, లైక్ చేయమని చెప్పు. చెప్పవా? సరేనండి, బాయ్. సంతోష్ వీడియోకి లైక్ చేయండి.